విద్యార్థి దశలోని వినూత్నమైన పరిశోధనలు చేయడం వల్ల భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుంటాం. ప్రస్తుతం కళాశాలలు సైతం విద్యార్థుల ప్రతిభను వెలికితీసేలా పలు ఇన్నోవేటివ్ ఈవెంట్స్ నిర్వహిస్తున్నాయి. అందులో భాగంగానే వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాల Student Design Competition పోటీలు నిర్వహించింది. ఈ టెక్ ఫెస్ట్లో పలు కళాశాలల విద్యార్థులు వినూత్నమైన ఆవిష్కరణలతో ఆకట్టుకున్నారు. ఆ విశేషాలు ఇవి.
మెకానికల్ ఇంజనీరింగ్ విద్యార్థులు చేపట్టే ప్రయత్నాలకి ప్రోత్సాహకాలు అందించే విధంగా వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ ఏఎస్ఎంఈతో సంయుక్తంగా స్టూడెంట్ డిజైన్ కాంపిటీషన్ నిర్వహిస్తుంది. దానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు Vasavi engineering college principal doctor SV Ramana ఉన్నారు. సార్తో మాట్లాడి దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. సార్, యాక్చువల్గా ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమం ఏంటి సార్?
నమస్కారం అండి. Vasavi College of Engineering American Society of Mechanical Engineers, ఇది ఒక అంతర్జాతీయ సొసైటీ. మెకానికల్ ఇంజనీరింగ్ వాళ్ళ ఐడియాస్, స్టూడెంట్స్ వాళ్ళ ఐడియాస్ని మంచి ప్రోత్సహించే విధంగా వాళ్ళు కాంపిటీషన్ కండక్ట్ చేస్తుంటారు. ఇది దేశవ్యాప్తంగా కొన్ని కాలేజీలకు మాత్రమే ఏఎస్ఎంఈ వాళ్ళు అవకాశం ఇస్తారు. వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో first of its kind in తెలంగాణలో మా కాలేజీలో ఈ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాము.
ఏఎస్ఎంఈ కొంతమంది జడ్జిలను కూడా తీసుకుంది. అందులో భాగంగానే డిఆర్డిఓ సైంటిస్ట్ వెంకటేశ్వర్లు గారు జడ్జిగా ఉన్నారు. ప్రస్తుతం వెంకటేశ్వర్లు గారు మనతో ఉన్నారు. సో ఈ ప్రాజెక్ట్ ఏంటి, అసలు ఎలా జరుగుతుంది, ఎలా పర్యవేక్షణ చేస్తున్నారు, సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. అసలు ఇక్కడ ఎటువంటి వీళ్ళకి ఇచ్చినటువంటి మెకానికల్ స్టేట్మెంట్ ఏంటి, వీళ్ళ నుంచి ఎటువంటి స్పందన ఉంది సార్?
స్టూడెంట్స్ నుంచి ఈ కరికులం స్టడీస్లో పాటు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కొరకు ASME American Society of Mechanical Engineers వాళ్ళు every year student competition conduct చేస్తూ ఉంటారు. ఇందులో ఎవ్రీ ఇయర్ కూడా వీళ్ళకి సడన్గా ఒక టాపిక్ ఇచ్చేసి they will give some limited time. In that they should explain and how the design process, how they are design, they will upload the videos. దాంతోపాటు ప్రీ జడ్జ్ మార్క్స్ ఉంటాయి. ఆ తర్వాత వీళ్ళకి మూడు రకాల మెటీరియల్స్ ఇస్తారు. ఒకటి ప్లాస్టిక్, బ్రాస్ అండ్ స్టీల్. అందులో రెండు సైజెస్ ఉంటాయి, 1/4 ఇంచు, హాఫ్ ఇంచ్ సైజెస్. ఈ ఆరు రకాల కాంబినేషన్ మెటీరియల్స్ని ఈ విద్యార్థులకు ఇచ్చినప్పుడు వాళ్ళు 10 నిమిషాలలో లేదంటే 3 అటెంప్ట్లలో ఏది లోయెస్ట్ ఉంటే దాని కింద మార్కులు కన్సిడర్ చేయబోతాయి. ఎన్ని కరెక్ట్గా ఈ they are design the robo which is sense material సైజును ఈ ఆరు రకాల మెటీరియల్ సైజెస్ని కరెక్ట్ బౌల్లో వేయగలగాలి. అందులో ఎన్ని కరెక్ట్ వేస్తే అన్ని మార్కులు వీళ్ళకి వస్తూ ఉంటాయి. దీంతో పాటు వీళ్ళకి సైజు కూడా ఒక కన్స్టెంట్ ఇచ్చారు. 20 inches by 20 inches by 20 inches ఈ సైజులోనే వీళ్ళు ఉండాలి. ఈ సైజులో ఈ ఎక్విప్మెంట్ తయారు చేసి ఈ మెటీరియల్ని కరెక్ట్గా సెన్స్ చేసి ఆ బౌల్ వేసినప్పుడు వాళ్ళకి మార్కులు ఇవ్వడం జరుగుతుంది.
ఈ మీరు చెప్పినట్టుగా మార్కులు ఇస్తామని చెప్పారు కదా సార్, ఈ మార్కుల్ని ఎట్లా డివైడ్ చేశారు సార్? ఒక అంటే 6 స్పెరికల్ షేప్లో ఉన్నాయి కదా, సో డిఫరెంట్ డిఫరెంట్ షేప్లలో ఉన్న వాటికి ఎట్లాంటివి చేయొచ్చు అంటే అటువంటివి ఏమన్నా వచ్చాయా వీళ్ళ దగ్గర?
ఇందులో బాల్స్ అనేది మనం మిక్స్ చేసి వేస్తూ ఉంటాం ఒక హోపర్ లాగా. అందులో వీళ్ళు డిజైన్ చేసిన రోబో అనేది అది కరెక్ట్గా సెలెక్ట్ చేయాలి.
సైజు, మెటీరియల్, మూడు రకాల మెటీరియల్ ఉన్నాయి, మూడు రకాల సైజులు ఉన్నాయి, టోటల్ 6 అయిపోతాయి. ఇది కరెక్ట్ చేసినప్పుడు ఇందులో కరెక్ట్గా పడ్డ వాళ్ళకి మార్కులు ఇస్తాము. ఎస్కేపింగ్ వాటినేమో తీసి నెక్స్ట్ రౌండ్కి ఇయ్యము, ఎర్రర్స్ ఉండే కరెక్ట్ చేస్తాం. దాని ప్రకారం ఫార్ములా ప్రకారం టోటల్ మార్కులు వస్తూ ఉంటాయి.
8 కళాశాల విద్యార్థులు ఇందులో పార్టిసిపేట్ అయ్యారు. అయితే ఈ విద్యార్థులందరికీ కూడా ఒక ప్రాబ్లం ఇచ్చింది. ఆ ప్రాబ్లం సంబంధించి వీళ్ళు ఇక్కడ మోడల్స్ తీసుకొని వచ్చారు. వీటికి సంబంధించి అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటేంటి మోడల్స్, వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, హాయ్ బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ కాలేజ్ ఏంది?
నా పేరు దేవానంద్ రెడ్డి, నేను ఎస్ఆర్ఎం యూనివర్సిటీ చెన్నై నుంచి వచ్చాను.
సో మీరు ఇక్కడికి అసలు మీకు ఈ ఏఎస్ఎంఈ వాళ్ళు ఇచ్చిన ప్రాబ్లం ఏంటి, మీరు దానికోసం తీసుకొచ్చినటువంటి ప్రోడక్ట్స్ ఏంటి, ఇవి ఎలా పనిచేస్తాయి?
సో ఏఎస్ఎంఈ ఈ ఇయర్కి ఇచ్చిన ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఏంటంటే, ఇక్కడ ఉన్న మెటీరియల్ చూసుకుంటే 3 డిఫరెంట్ మెటీరియల్స్ 2 డిఫరెంట్ సైజెస్లో అవన్నిటిని మనం సార్ట్ చేయాలి సపరేట్గా, సెగ్రిగేషన్ అనమాట. ఫస్ట్ సైజ్గా సపరేట్ చేయాలి, తర్వాత మెటీరియల్స్గా సపరేట్ చేయాలి. సో ఇప్పుడు మీకు జస్ట్ ఇది ఎలా వర్క్ చేస్తుందో చూపిస్తాను. ఇప్పుడు ఇది 0.5 inch ball, 0.5 inch ball 3 different materials. ఇది క్రోమియం స్టీల్, ఇది బ్రాస్, ఇది నైలాన్ ప్లాస్టిక్. సో ఇప్పుడు ఈ 3 డిఫరెంట్ మెటీరియల్స్ ఈ హూపర్ అనే దాంట్లో వేస్తే అది ఇక్కడ సైజ్ సపరేషన్ అవుతుంది. గ్రావిటీ వల్ల చిన్న బాల్ కింద పడిపోతుంది, పెద్ద బాల్ ఫార్వర్డ్కి వెళ్తుంది. సో ఈ పాత్ని ఫాలో అయ్యి ఇందులో ఫీడ్ అవుతుంది. ఇందులో ఫీడ్ అయిన తర్వాత we used inductive proximity sensor and Hall effective sensor. Inductive proximity sensor we use for separating the metals like metal and non-metal, and Hall effective sensor for separating the what metal it is, like chromium steel or brass.
ఇప్పుడు ఇది ఇండస్ట్రీలలో కానీ బయట కానీ ఎట్లా ఉపయోగపడుతుంది ఇది?
So in industries we don't have exact like same mechanism మనకి బయట లేదు. ఎక్కడైతే బాల్ బేరింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయో అక్కడ వాడతారు. లేకపోతే సేమ్ ఇట్లాంటి క్రియేటివ్ ఐడియాస్ మనం చేస్తే సిమిలర్గా వేరే ఏదైనా కొత్తగా ఏదైనా సపరేట్ చేసేది ఉన్నా సరే ఇది చేసిన వాళ్ళు అది కూడా ఆలోచించగలరు అనే ఒక థీమ్.
అయితే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ స్పెరికల్ షేప్లో ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఏవైతే కాంపోనెంట్స్ మన ఇండస్ట్రీలో కానీ బయట కానీ ఇక్కడ కాంపోనెంట్స్ సపరేట్ చేసేటప్పుడు అవి స్పెరికల్ షేప్లో ఉండవు, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్లలో ఉంటాయి. సో వాటిని సపరేట్ చేయగలుగుతుందా ఇది మిషన్? ఎలా చేయగలుగుతుంది అప్పుడు అటువంటి సమయంలో?
దీన్ని డెవలప్ చేయొచ్చు ఆ షేప్ ప్రకారంగా, కానీ పర్టికులర్గా ఇది ఓన్లీ ఫర్ స్పెరికల్ గేర్. ఇంకా ఈ డిఫరెంట్ ఈ సైజెస్ కోసం 0.5 ఇంచ్, 0.25 ఇంచ్. వేరే సైజెస్ కానీ వేరే షేప్ కానీ కావాలంటే దానికి తగ్గట్టుగా మళ్ళీ చేంజెస్ చేయాలి.
వేరే కాలేజ్ నుంచి కూడా విద్యార్థులు వస్తున్నారు. వాళ్ళు అంటే ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు వచ్చారు. వాళ్ళకి సంబంధించినటువంటి విద్యార్థులు మనతో పాటు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. హాయ్ చిన్మయ్ గారు, సో మీరు ఇక్కడికి వచ్చి ఏం నేర్చుకున్నారు, మీకు కొత్తగా ఇక్కడ అనిపించింది ఏంటి?
అంటే నేను వేరే బ్రాంచ్ నుంచి. It's nice actually, కొత్తగా ఉంది. ప్రాసెస్ అంతా సేమే ఉంటుంది. బాల్స్ వేస్తారో బాల్స్ అనే సైజ్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. కానీ వాళ్ళు చేసే డిజైన్ ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. అవి ఎవరు విన్ అవుతారా అనేది కొంచెం లైక్ చూడొచ్చు.
Thank you అండి, thank you so much. So ఇది మొత్తంగా ఈ టెక్ ఫెస్ట్లో జరుగుతున్నటువంటి వీటన్నిటి నుంచి కూడా కొత్త కొత్త విషయాలు నేర్చుకున్నామని చెప్పి అటు సిఎస్సి విద్యార్థులు, మెకానికల్ విద్యార్థులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే వీటిలో గెలిచిన వారికి బహుమతుల ప్రదానంతో పాటు ఇది ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఇందులో గెలిచిన వారికి అట్లాగే ప్రయత్నాలు చేసిన వారికి కూడా భవిష్యత్తులో మంచి మంచి అవకాశాలు ఉండే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కెమెరామెన్ రమేష్తో శివరామకృష్ణ, ETV news, Hyderabad.